మూలపురుషుడైన ఏకలవ్య జన్మదినాన్ని పురస్కరించుకొని మదనపల్లి పరిసర ప్రాంతాల్లో మరియు డివిజన్ పరిధిలో ఉన్న ఎరుకుల కులస్తులందరూ కూడా ఈ పర్వదినాన్ని బాగా చేసుకోవాలనే సదుద్దేశంతో ఈరోజు మేము అక్షయ ఫంక్షన్ హాల్లో ఈ జయంతి ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే గారైన షాజహాన్ బాషా గారిని మరియు సబ్ కలెక్టర్ గారిని మరియు డిఎస్పి గారిని ముఖ్య అతిథులుగా మేము ఆహ్వానిస్తున్నాము. మరి ఈ మదనపల్లి టౌన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎరుకుల కులస్తులు మరియు శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాము.